వారి విద్య పెళ్లి వంటి ఖర్చుల కోసం ముందుగానే ఆదా చేయాల్సిన అవసరం ఉంది ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేను లో ప్రారంభించిన సుకన్య సమృద్ధి యోజన పథకం తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగకరంగా ఉంది ఇది బేటీ బచావో బేటీ పడావో మిషన్ లో భాగంగా ప్రవేశ పెట్టబడింది దీనికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం సుకన్య సమృద్ధి యోజన పథకం అనేది పోస్ట్ ఆఫీసులు మరియు ఆమోదిత బ్యాంకుల ద్వారా అందుబాటులో ఉంది ఇది సేవింగ్స్ స్కీమ్ అయినప్పటికీ దీనిపై లభించే వడ్డీ రేటు ఇతర సాధారణ డిపాజిట్లతో పోలిస్తే ఎక్కువగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికానికి వడ్డీ రేటు సుమారు ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉంది ఇది ట్యాక్స్ ఫ్రీ రిటర్న్స్ కలిగించే పథకాల్లో ఒకటిగా నిలుస్తుంది ఈ పథకంలో భాగంగా పోస్ట్ లో లేదా సంబంధిత బ్యాంకు లో ఆడబిడ్డ పుట్టిన పది ఏళ్లలో ఒక ఖాతా ప్రారంభించవచ్చు ఒక్క కుటుంబానికి అత్యధికంగా ఇద్దరు అమ్మాయిలకు మాత్రమే ఖాతా తెరవడానికి అవకాశం ఉంటుంది ఒకే కాన్పులో కవలలు లేదా ముగ్గురు పుడితే అప్పుడు కాన్పు ఆధారంగా తీసుకుని అందరికీ అనుమతిస్తారు ప్రతి సంవత్సరానికి కనీసంగా రెండు వందల యాభై రూపాయలు గరిష్టంగా లక్షన్నర వరకు డిపాజిట్ చేయవచ్చు ఈ డిపాజిట్లపై ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ఐటీ ప్రకారం ట్యాక్స్ మినహాయింపు కూడా లభిస్తుంది ఖాతా ప్రారంభించిన రోజు నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల పాటు ఇది అమల్లో ఉంటుంది లేదా బాలికకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత పెళ్ళైతే ముందుగా ఖాతా ముగించవచ్చు ఆమె పద్దెనిమిది ఏళ్ళ ఖాతాలోని మొత్తం ఒకటేసారి కూడా ఉపసంహరించుకోవచ్చు అదనంగా ఆమెకు విద్యా అవసరాల కోసం యాభై శాతం వరకు మొత్తాన్ని పద్దెనిమిది ఏళ్ల వయసులో ఉపసంహరించుకోవచ్చు ఇది చదువుల విషయంలో కూడా ఉపయుక్తంగా ఉంటుంది ఉదాహరణకు మీరు ప్రతి సంవత్సరం లక్షల రూపాయలు గరిష్టంగా డిపాజిట్ చేస్తే పదిహేను సంవత్సరాల కాలానికి మీరు చేస్తున్న డిపాజిట్ ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు అవుతుంది దీనికి వడ్డీతో కలిపి మెచ్యూరిటీ ప్రకారం చూసుకుంటే దాదాపు డెబ్బై ఒక్క లక్షల యాభై వేల రూపాయలు వస్తుంది అంటే మీకు దాదాపు నలభై తొమ్మిది లక్షల రూపాయలు లాభంగా పొందొచ్చు భవిష్యత్తులో ఆడబిడ్డకు స్వయం సమృద్ధిగా జీవించే మార్గాన్ని సిద్ధం చేయాలంటే ఈ రోజే సుకన్యా సమృద్ధి యోజన పథకంలో పెట్టుబడులు పెట్టండి